హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఆంజనేయ గుడికి వచ్చాను. ఆంజనేయ గుడి ఎలా ఏంటి అనేది స్వామి మాటల్లో తెలుసుకుందాం.
నేను స్వామి నమస్కారము.
స్వామి నమస్కారం. స్వామి.
నేను 1993లో ఇక్కడ ప్రారంభం చేశాను ఆంజనేయ స్వామి గుడి. రామచంద్ర స్వామి, రామచంద్ర స్వామి నా పేరు. రాజుగుంట గ్రామము, చిట్వేలు మండలం, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా. నేను ఇక్కడ ప్రారంభమై 1993లో ఈ దేవస్థానం ప్రారంభం చేశాను. అప్పటి నుంచి పెద్ద అడవి ఇది. అడవి అంతా రోజు రోజు చెట్టు, రోజు చెట్టు పెరిగేసుకుంటా రోజు. అప్పుడు జేసీబీ లేవు, మిషన్ లేవు. ఇప్పుడు ఈనాటికి అంతా చదరం చేసి 10 ఎకరములు దేవస్థానానికి ఆక్రమించి దేవాలయమును ప్రారంభం చేసి ఈ బుద్ధు గుడిగా పటం పెట్టుకొని తడికలు కట్టుకొని తడికల్లో ఉన్నాను. తడికల్లో కొద్ది ఏళ్ళు కన్నా కొద్ది మన వనవాసం చేశాను, సీతమ్మ మాదిరి వనవాసం చేశాను. మళ్ళా రూపాయి రూపాయి 10 పైసల కాడి నుంచి 5 పైసల కాడి నుంచి అడుక్కొని బస్సు రాదారి పోయే ప్రయాణికులు, రాపూరు పోయే బస్సులు, రాపూరు, నెల్లూరు, విజయవాడ, పెంచలకోన పోయే బస్సులు అడుక్కొని రూపాయి రూపాయి 10 పైసలతో ఇక్కడ వసూలు చేసి ఈ బస్సులు నమ్ముకొని ఈ దేవాలయం అని నీళ్లు పెట్టి, మంచి నీళ్లు పెట్టి, చలవిందలు పెట్టి ఇక్కడ బస్సులు బస్సులు పోయి వసూలు చేసి ఇలా దేవస్థానము ప్రారంభం చేసి గుడి కట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి దేవాలయమును గెలుస్తామని ఒక దాతను పట్టుకొని చిన్నాని పిలకాయి బయనపల్లి చిన్నాని అతను బంగపోడు అతను పట్టుకొని గిరిస్తామను ఓపెన్ ప్రారంభం చేశాను. ఇంకా ఒక అతను పాలసీ బండలు 5 లక్షలు పెట్టి గ్రాండేట్ తీసినాడు, బయట వేసాను. ఇంకా కొంచెం కొరవ పని ఉన్నది పక్క, ఇంకా బాత్రూమ్ చేసే పని ఉన్నది, భక్తులు వచ్చి దాచుకునే దానికి ఏమీ లేదు, అదొక కొంచెం పని ఉన్నది. ఇంకా దేవస్థానానికి ఇంకా కొన్ని నీళ్ళ వాటరు ట్యాంకీ, ఇది వాటర్ ఫిల్టరు, ఈ పనులన్నీ ఉన్నాయి. ఇది ఇంకా చాలా పనులు ఉన్నాయి. దేవాలయము ఎలా చేయాలని ఆలోచన చేస్తున్నాను. ఒక ఒంటరి వాని పోరాటము, 32 ఏళ్ళు పోరాటము. చాలా చిన్న వయసులో నిలబడి ఈనాటికి ఎక్కి దిగి ఎక్కి దిగి బస్సులు కాలు చేతులు నిలబడిపోయినాయి.
స్వామి, ఇప్పుడు ఫస్ట్ ఇక్కడైతే గుడి లేదు కదా, నువ్వు వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామిని నిలిపినావా, లేకుంటే అంతకుముందు ఏమన్నా ఎవరన్నా నిలుపున్నారా?
నేను వచ్చిన తర్వాత జెండా నిలబెట్టి ఆనాడు నుంచి ప్రారంభం చేసి ఈ ఆలయాన్ని నిలబెట్టినాను.
ఎలబెట్టి ఒక క్షణము లేకన్నా నీ దీపాలు ఎంత ఎల్ల వచ్చినా.
మీ ఊరు అసలు ఊరు ఏది స్వామి? రాజుగుంట.
రాజుగుంట కాపర్చుని. ఆనాడు నుంచి ఈనాటి వరకు ఒక్క రోజున దీపం ఆరిపోకన్నా, ఎంత ఎల్ల వచ్చినా, తడికల్లో ఉన్నా దీపం ఎగిలి ఇక్కడ దీపం పెట్టి ఎన్ని రోజు <clears throat> ప్రతిరోజు దీపారాధన పెట్టి, ప్రతిరోజు పూలమాల వేసి పదార్థాలు పెట్టి స్వామిని కన్నా కష్టం అంతా.
స్వామి, నువ్వు ఇక్కడ ఈయన్ని ఇక్కడ నిలపాలని నీ మనసులో అప్పుడు ఎలా అనిపించింది?
నా మనసులో ఇట్టా వచ్చినాను, రాపూరు పోయి వస్తా అంటే ఒక యముడు అని రఘుపతి అని ఆయన ఇక్కడ వచ్చి నన్ను పిలిచినాడు. నేను వచ్చి నా చేతికుండా జెండా నిలిపినాడు. రామచంద్ర స్వామిని నువ్వు పెళ్లి కాలేదా, నీకు మ్యారేజ్ కాలేకపోతే నువ్వే నిలపాలని నా చేతికుండా ఒక ఎండిఓ రఘుపతిని స్వామల అతను, ఆయన ఒక పాపరాజని వాళ్ళు ఎక్కి నన్ను నా దగ్గర జెండా నిలబెట్టి నన్ను పారమరోయి నన్ను నిలబెట్టి వాళ్ళంతా వెనక్కిపోయారు. నేను స్వామికి నేను దీపారాజి పోతే పాపం అని స్వామి నిలబడి పందిళ్ళు వేసుకొని కొద్ది ఏళ్ళు కష్టపడి దేవాలయం నిలబెట్టి ఈ పొద్దు కోటి 2 కోట్ల దేవస్థానాన్ని మామిడి చెట్లు ఇంత పారమునిచ్చినాను. ఇంకా చాలా చేసే పనులు ఉన్నాయి. పానం నిలబడిపోయింది, బస్సు ఎక్కలేకున్నాను, కాళ్ళు చేతులు నిలబడిపోయినాయి. ఎలా చేయాలని ఆలోచన చేస్తున్నాను. ఎవరు దాత ముందుకు రాలేదు. ఇంకా చేసే పనులు దండిగా ఉన్నాయి. ఇప్పుడు బండలు వేసే పని కొరవపోయినది. ఇంకా వంటశాల దేవస్థానానికి అన్నం దేవుడికి ఉండేదానికి, దేవుడికి నైవేద్యాలు చేసిన దానికి ఒక రూమ్ కట్టించేవాళ్ళు లేరు. కొన్ని బాత్రూమ్ అనేది ముఖ్యం. రహదారి పోయే ప్రయాణికులు లేడీస్ దిగబడింది. ఇక్కడ దిగిన వాళ్ళు పెంచుకోని పోయే భక్తులకు అందరి కాడ 4 బాత్రూములు ఉంటే చాలా మంచిది అని దాంతో బాధపడుతున్నాను. వాటర్ ట్యాంకీ ఒక ఇవన్నీ కొన్ని పనులు దాచుకునేదానికి భక్తులు ఉండేదానికి ఏమి లేదు ఇక్కడ. అది ఒక పాదయాత్ర పోయే వాళ్ళకు పెంచలకోన పాదయాత్ర పోతూ ఉంటారు. ఇట్లా పుల్లంపేట మండలం వాళ్ళు, అయ్యవారిపల్లి వాళ్ళు, ఆకోపేట వాళ్ళు, వాళ్ళు వచ్చిన మాపులు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నిద్ర చేయాలంటే ఒక దాచుకునేదానికి ఒక రేకుల చెట్టు పెద్దది వేయాలని ప్రారంభం చేస్తాను. ఒక ఆంజనేయ స్వామి 25 అడుగులు బొమ్మ నిలపాలని నా మనసులో కలిగి ఉన్నది. ఎవరన్నా ముందుకు రావచ్చని భక్తులు ఉంటే 25 అడుగుల బొమ్మ పరమంట భాగం పోలీసు వాళ్ళు నా స్థలంలో వచ్చి అడ్డుపడినారు సెంటర్లోను. దాని పై పక్క ఆంజనేయ స్వామి బొమ్మ 25 అడుగులు బొమ్మ నిలపాలని నా ఆత్మలో కలుగుతున్నది. ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు వస్తే ఆ బొమ్మ నిలబెడితే ఈ రోడ్డుకు పోయే వాళ్ళకు ప్రశాంతిగా ఉంటుందని. మహా నమ్మకమైన స్వామిన అనుకుని కోరికలు నెరవేర్చే స్వామి ఆంజనేయ స్వామి. అనుకున్న పని ప్రతి ఒక్కరిగా నెరవేరుతున్నాయి. అనుకున్న భక్తులకు ప్రతి పని ఏమనుకున్నా నెరవేరుతాయి. ఈ స్వామి నమ్ముకొని శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం సంజీవరాయుడు ఇక్కడ నిలబడినాడు. ఆయన నిలబడిన వాళ్ళనే ఈ దేవస్థానం నాకు తోడు నీడ సాయపడి అయిన ఒక ఒంటరి వాడిని పోరాడినా అంటే ఇంత దేవాలయం ఇన్ని మాడి చెట్లు నీ మండలం కాదు, జిల్లా కాదు, ఈ మన భారతదేశంలో ఎవడు ఇంత చేసినవాడు ఒక కృషి, ఒక్కరి చేతితో కృషి చేసిన వాడు లేడు. నాకు వచ్చిన భాగం కాడ అమ్మేసి ఈ దేవస్థానాన్ని పెట్టుకున్నాను. నాకు వచ్చిన నా తల్లిగారు ఇచ్చిన ఆస్తితో కూడా అమ్మి ఆ భగవంతుడికే పెట్టుకున్నాను. నా ఆస్తి కాక ఇక్కడ బిచ్చాడుకొని ఎన్నో ఎన్నో కష్టాలు పడి ఇంతవరకు ప్రారంభం చేశాను. ఇద్దరు కొంతమంది సాయపడినారు. ఇద్దరు, ఒకరు గిరిస్తాము, ఒకరు బండలు వేసేదానికి పెద్ద యుక్తి, ఒక అతను సిమెంట్ ఇచ్చినాడు 300 మూటలు, నెల్లూరు జిల్లా ఆయన రైల్వే కాంట్రాక్టరు. ఇంతవరకు కొంత చాలా పనులు ఉన్నాయి చేసేటి. ఎవరైనా ముందుకు వచ్చి మీ దయచేసి చాలా పనులు ఉన్నాయి, ఒకసారి గమనించి ఈ దేవస్థానానికి వచ్చి చూస్తే మీకే ఆశ్చర్యపోతుంది. పలానా కొండ ఎత్తు బాగా అడవి, పెద్ద అడవిది. ఈట అడవిని ఈడ మనిషి ఉండేదానికంటే భయం ఈడ. అట్ట అడవిని నేను ఒక్కడిని పండుకొని నేల పండుకొని పాములు తేలుతూ అన్నీ ఇన్ని అన్ని కష్టపడినా నేను. నేల ముబ్బనక ఎండనక వాననక ఎండలో 31 సంవత్సరం 32 ఏళ్ళు ఆ కాలు కాలుతానే వానొత్తాని ఉండి పట్టుకొని ఎంత కష్టపడినా ఆ దేవుడికే తెలుసు. పోయే రాదారు పోయే ప్రయాణికులు తెలుసు. ఈ ప్రతి ఒక్కరు ప్రయాణికి చాలా పోతారు కదా పెంచలు కోనకు, అందరికీ తెలుసు నేను ఎంత కష్టపడి ఒక్కడిని తప్ప ఉండి ఎత్తుకొని ఇంకెవరు ఎత్తుకోరు ఉండి, ఎవరు లేడు నాకు ఎత్తుకుని ఉండి ఎత్తుకుని పట్టుకు బస్సులో పోయేవాడు.
అవును.
నేనే కష్టపడాలా. ఈ జ్వరం వచ్చినా పులకరం వచ్చినా ఉండి పట్టుకొని ఎంత కష్టపడుతున్నానో ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడికి, ఆ వీరాంజనేయ స్వామికి, లక్ష్మీనరసింహ స్వామికి తెలుసు నా కష్టము. ఈ రాదారు పోయే ప్రయాణికుడికి వచ్చి డ్రైవర్లకు రాపూర్ డిపో, రాయంపేట డిపో, ఈ నెల్లూరు డిపో వీళ్ళందరూ కాలం నాకు దేవస్థానాన్ని ఈ బస్సులు ఆపిన వల్లనే నా దేవాలయం నిలబడింది, ఈ ఆంజనేయ స్వామి దేవాలయం నిలబడింది, సీతారామ స్వామి. ఇంకా భక్తులుంటే
బాబా ఇట్రా.
భక్తులుంటే ఎవరైనా సీతారామస్వామి దేవస్థానము శ్రీ లక్ష్మీనరసింహ దేవాలయం కట్టాలని ప్రారంభంలో ఉన్నాను నేను. ఆంజనేయ స్వామి బొమ్మ తర్వాత ఆ లక్ష్మీ నరసింహస్వామి చిన్న దేవాలయం కట్టగాని అనుకుంటున్నా. పోలీసు వాళ్ళ పైపక్క మాట్లాడగానే స్వరం లేదు, ప్రాణం అన్నం లేకన్నా తిండి లేకన్నా కొద్ది రోజులు నివేదించిన ఒక్కడనే చేసుకోవాలి, నేనే తినాలా, నేనే కష్టపడాలి ఉండి పట్టుకొని. నాకు స్నానం చేసి పెట్టి దిక్కుగాడు లేరు. నా బాధ భగవంతుడికే ఎరుకున్న ఆయన ఆంజనేయ స్వామి రాధా అందరు భక్తులారా, నా కష్టం మీరు అందరికీ చూసి ఈ గుడికి ఎవరన్నా సహాయం చేసి ముందుకు రావాలని చాలా ప్రార్థనిస్తున్నాను, మరీ మరీ ప్రార్థిస్తున్నాను. నేను ఇంక నిలిచిపోయినాను, ఇంకా బస్సుగాడు ఎక్కలేకున్నాను. ఊర్ల మీదకి పోదామని ఆలోచన చేస్తున్నాను బండి పెట్టుకొని. అక్కడ ఇచ్చారు ఈరా, ఊర్ల మీదకి పోతే సరిగా ఇచ్చారు ఈరని మళ్ళీ ఆలోచనతో ఉన్నాను. బస్సుకి కట్టం, స్వామికి జీతం ఇవ్వాలా, రోజు పదార్థానికి 1000 రూపాయలు అవుతుంది, ఇట్ట కట్టబడాలా, దేవుడికి మిగిలియాలా, అట్టే కష్టపడుతున్నా స్వామి. మీరందరూ దయచేసి ఈ దేవస్థానాన్ని బాగా చేయాలని, బాగా డెవలప్ చేయాలని 10 ఎకరములు ఒక్కడ సూది మోపిన స్థలం కాదు ఇక ఎవరికే కానీ ఎవరి దగ్గరికి కానీ రానికన్నా నిలబెట్టినాను. ప్రశాంతంగా ఉండాలి దేవాలయం అని. ఒకపారి మీరు వచ్చినారు, పోయి వచ్చారు, చూస్తే గుడిలోకి వచ్చి ఎంత కష్టపడితే ఈ దేవాలయం అయింది అని, ఎంత కష్టపడితే స్వామి ఒక్కడు ఇంత దేవాలయం, ఇంత తాటి చెట్లు, ఇంత పించింగ్ గోడ, ఎంత కష్టపడితే ఈ దేవాలయం అయిందని మీరందరూ గమనించుకుంటారు. ఒకపారి ఈడు వాళ్ళందరూ కాదు చూడండి, ఈ దేవాలయం మొత్తం చూడండి ఎలా ఉన్నదో దేవాలయము. రామ కృష్ణ గోవిందా, నాకేమి తెలియదు స్వామిలారా, ఈ దేవాలయం, ఈ రోడ్డు ఇక్కడనే కష్టపడుతున్నాను 30 ఏళ్ళ నుంచి. ఎప్పుడు సంవత్సరం వస్తున్నాయో, ఎప్పుడు ఎన్ని రోజులు వస్తున్నాయో ఎప్పుడు నాకే తెలియదు. ఆ ఉండి పట్టుకొని అన్నే రోడ్లోని కాసుకొని తిని తినక ఉంటే తింటానా, లేని పొచ్చున్నా చేసుకోలేక పాలుమాలకి ఒకరోజు పొచ్చే పనుకుంటున్నా. ఇలా కష్టపడుతున్నా స్వామి. ఎవరైనా ఉంటే డబ్బున్న వారు దాతలు ముందుకు రాను స్వామి. ఇంకా నేను చాలా బుసిగాడు ఎక్కలేకున్నా స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిట్వేలు మండలం, రాజుగుంట గ్రామం, రాజుగుంట పోస్టు. ఇక్కడ శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, రామచంద్ర స్వామి, ఎం రామచంద్ర స్వామి నా అడ్రస్. ఫోన్ నెంబరా?
ఫోన్ నెంబరు
అవసరం లేదు.
చెప్తాంలే మేము ఏదన్నా.
అది చిట్వేలు మండలం. ఈ ఆంజనేయ స్వామి.
సరే అండి, చూడండి, స్వామి మాటల్లోనే విన్నారు కదా. ఫస్ట్ స్వామిని ఎలా నిలబెట్టింది, ఎలా ఇక్కడ ప్రతిష్ఠించింది, ఎంత కష్టపడింది, ఎలా ఈ దేవస్థానాన్ని డెవలప్‌లోకి తెచ్చింది స్వామి, ఎంత అడుగడుగున, నిమిషం నిమిషం, గంట గంట ఎంత కష్టపడినాడో స్వామి మాటల్లోనే తెలుసుకున్నాం. ఈ గుడి ఇంతవరకు ఇంత బాగా, ఇంత గ్రాండ్గా కట్టగలిగినాడు అంటే స్వామి అంత కష్టపడబట్టే ఈ గుడిని ఇంత బాగా నిర్మించగలిగినాడు.
చాలా పనులు ఉన్నాయి, చేసే పనులు ఇంకా. స్వామి.
చాలా వర్క్ ఇంకా ఉంది. వంటశాల కావాలంట, చాలా ఇంకా చాలా చాలా వర్క్ ఉంది. ఇక్కడ రహదారి ఇది రాపూర్ పోయే రూటు, పెంచుల కోనకి మొత్తం చాలా భక్తులు పోతా ఉంటారు. వాళ్ళకందరికీ సౌకర్యాలు ఇక్కడ కల్పించాలని స్వామి ఆలోచన, ఆయన బాధ కూడాను. ఎందుకంటే ఒక బాత్రూమ్లు
లేవు. తెలుసుకో. రెండు మాటలు మాట్లాడు స్వామి గురించి.
అలా ఇట్లా జరుగుతుంది. ఈడైతే ఆంజనేయ స్వామి గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతత. కొండలు పైన ఉంటాయి, గుడి కింద ఉంటుంది. స్వామి పరంట భాగంలో కొండ ఉంటుంది, కింద వచ్చేసి గుడి ఉంటుంది. స్వామి డైరెక్ట్ మనకు కొండ మీద కూర్చొని మనం దీవించినట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుందండి. చూస్తే వాతావరణం అయితే చాలా మంగళవారం అయితే పూజలు, ఆయన ప్రసాదాలు, అభిషేకాలు, అర్చనలు చాలా బాగా జరుగుతాయండి.
మంగళవారం బాగా జరుగుతుంది.
చూడండి, మీరు కూడా ఈ స్వామిని, ఆంజనేయ స్వామిని దర్శించాలంటే మీరు కూడా వచ్చి గుడిని ఒకసారి చూసి అందరూ కూడా ఆయన ఆంజనేయ స్వామి ఆ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, ఆయన దీవెనలు మనకందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను.
సుట్టింట్లో ఉండి కట్టాడు సుట్టిల్లు.
సుట్టింట్లో ఉన్నాడు ఫస్ట్. మాకు ఇప్పటికి 28 ఏండ్లు మా మ్యారేజ్ అయ్యి, అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము ఇక్కడికి వచ్చినాము. స్వామి మాకు బాగా తెలుసు. అంటే ఒక మా బంధువుల్లాగా ఉండేవాళ్ళం ఒకప్పట్లో. ఇక్కడే మేము భోజనాలు చేసుకొచ్చుకొని ఇక్కడే తిని ఇక్కడే ఉండి మళ్ళీ ఇంటికి పోయేవాళ్ళము.
నాలుగు తెలివింది.
అలా ఉండేవాళ్ళము. అప్పుడు స్వామి ఎలా స్వామిని పెట్టుకోని అంటే ఆంజనేయ స్వామిని
తడికిల్లో పెట్టాను.
తడికిల్లో నాలుగు పక్కల తడికిలు కట్టుకొని ఆ తడికిల్లో ఒక పటం పెట్టుకున్నాడు, ఆంజనేయ స్వామి పటం పెట్టుకొని అక్కడ పూజ చేస్తూ ఉన్నాడు. మేము ఆ స్వామి కాడికి వచ్చేది. మా మామ అప్పట్లో జాబ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి సండే సండే వచ్చేవాళ్ళం. ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే అని వచ్చి స్వామికి ఏమన్నా మేము కూడా చేసుకొచ్చుకునేది, మేము తినేది, స్వామికి పెట్టేది, అందరం ప్రశాంతంగా ఉండేది, స్వామిని దర్శనం చేసుకునేది, ఇంటికి పోతా వచ్చినాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా స్వామి ఇక్కడి నుంచి ఎక్కడికి పోలేదు. ఈ గుడినే ఇక్కడ బాగా ఆయన డెవలప్ చేయాలి అని ఒక పట్టుదల అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా స్వామి కూడా కొద్దిగా నిలిచిపోవచ్చున్నాడు.
అది
బాధ వేస్తుంది, ఇంకా బాగుండుంటే ఆరోగ్యంగా బాగుండు అని నాకైతే మనసులో అనిపించింది.
డెవలప్ చేయాలి.
ఏం చేద్దాం, మన వయసు అంటూ మనకి అలాగే ఉండదు కదా. అందుకనేసి ఈ గుడిని ఆయన ఉండేంత వరకైనా బాగా డెవలప్లోకి తీసుకురావాలి, ఇంకా ఆంజనేయ స్వామిని పెద్ద విగ్రహం నిలబెట్టాలని మనసులో ఆయనకి కోరికంట.
25 అడుగులు కిరకాన్
25 అడుగుల విగ్రహం
ఎవరికిలో రోడ్డు పక్క
రోడ్డు పక్కన పెట్టాలని ఆయన మనసులో ఆలోచన. కానీ ఎవరైనా దాతలు ఇలాంటి మంచి కార్యాలకి, దేవుడి కార్యాలకి, శుభకార్యాలకి చెయ్యాలని ఆలోచన ఉంటే ముందుకు వచ్చి దాతలు సహాయపడచ్చు, హెల్ప్ చేయొచ్చు.
ఎవరిని దాతుంటే
నలుగురి మనం ఇలాంటివి చేస్తేనే కదా మానవులు అనిపించుకుంటాం. మనం ఏదైనా మంచి కార్యం చేస్తున్నాము అంటే ఒక దేవుడికి ఒక మంచి పని చేయడమో, లేకుంటే ఒక పూజలు చేయడమో, ఏదైనా ఒక మంచి పని అంటే అది మనకు మన బిడ్డలకి తరతరాలు
చెప్పలేకుండా చిన్న పేరు వెంకటస్వామి శిష్యుడు కాని, నేను వెంకటస్వామికి శిష్యుడు కాని ఒకప్పుడు ఆయన పానుతున్నప్పుడు
ఉంటుంది పుణ్యం అనేది. అలా ఈ గుడి నిర్మాణం అయితే ఇలా జరిగిందండి. మీకు ఈ గుడి గురించి మన దగ్గరలో ఎక్కడైనా ఉండేవాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే రావచ్చు, హెల్ప్ చేయొచ్చు, అభ్యంతరం లేకుండా. అది మీ మనస్ఫూర్తిగా.
గిరిస్తాము అది దేవాలయం స్వామిని చెప్పి.
చూపించినాం, వీడియో తీసినాం స్వామి, మొత్తం చేసినాం.
మంగళవారం వచ్చే బాగుంటుంది.
సరే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో, చాలా బాగుంటుంది.
అది నేను కొన్ని చెప్పలా.
వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మరొక వీడియోతో, చాలా వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఓకే అండి, అంతవరకు బాయ్.
అది చూపి దేవుణ్ణి.